తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఖచ్చితంగా ప్రతి ప్రశ్నలకు మనకు జవాబులు రాబోతున్నాయి. ఇంకా ఎక్కువగా ప్రార్థిద్దాం. మంచిది, నేరుగా వాక్య భాగంలోకి మనం వెళ్ళిపోదాం. దేవుని బిడ్డలారా, మరొక్కసారి ఈ యొక్క Everyday Beginning With Jesus అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి మిమ్మల్ని, మీ కుటుంబాలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అందరూ బాగున్నారని ప్రతిదినము ఈ రీతిగా మరి దేవుని సన్నిధిలో మీ కుటుంబాలుగా కలిసి ప్రార్థనలో పాల్గొంటున్నారని నమ్ముతున్నాం. అంతేకాదు ప్రియులారా, అందరూ కూడా ఈ ప్రార్థనల ద్వారా దీవించబడుతున్నారని మేము సాక్ష్యాలు వింటున్నప్పుడు మాకు చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. నిజమే కదా, దేవుడు తలపెట్టిన కార్యము, దేవుడు మొదలుపెట్టిన కార్యం, సో ఖచ్చితంగా దేవుడు దాన్ని ముగిస్తాడు. మనుషులు మొదలుపెట్టినది అయితేనేమో అది ఆగిపోతుంది మధ్యలో, కానీ దేవుడు మొదలుపెట్టిన కార్యము దేవుడే పూర్తి చేసుకుంటాడు. దేవునికి స్తోత్రం. Everyday beginning with Jesus అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమ పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం.
ప్రేమగల ముద్దుతో
ప్రేమగల ముద్దుతో
ఒకని ఒకడు
ఒకని కొరకు ఒకనికొకడు
వందనములు చేయుడి.
వందనములు చేయుడి.
క్రీస్తునందున్న మీకందరికీ
క్రీస్తునందున్న మీకందరికిని
సమాధానము కలుగును గాక.
సమాధానము కలుగునుగాక.
ఆమేన్.
ప్రియ దేవుని సంగమా, ఈ మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనములో పేతురు ఈ పత్రికను రాస్తున్నాడు. మనమందరము ఎలాగుండాలో, ఎలాగూ జీవించాలో చెబుతూ అనేకమైన విషయాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. క్రీస్తునందు మనకందరికీ సమాధానము కలుగునుగాక అని చెబుతున్నాడు. మనందరికీ సమాధానము, క్రీస్తునందు అందరికీ సమాధానం. మనకు సమాధానం ఎక్కడ నుండి వస్తుందంటే మనుషుల యొద్ద నుండి రాదు, ప్రభు యొద్ద నుండే రా మనకు సమాధానము వస్తుంది. మనుషులు మనకు సమాధానం ఇవ్వరు. అందుకే మనము ఆయన యొద్ద నుండి ఆయన సమాధానం మనం పొందుకోవాలి అంటే ప్రతిదీ కూడా మనము జాగ్రత్తగా, ప్రతి విషయంలో కూడా మనము జాగ్రత్తగా ఉండాలి. ఇది మనం నేర్చుకోవాలి ప్రియులారా. ఎలా ఉండాలో చెబుతున్నాడు. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం. బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారముగాను, దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకముగా ఇష్టపూర్వకముగాను దుర్లాపేక్షతో కాక సిద్ధ మనస్సుతోనూ మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణము చేయుచు దానిని కాయుడి. ఇక్కడ ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాడు. క్రీస్తు నందు మనకు సమాధానం కావాలంటే మనం మొదటగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా కూడా బలిమి చేత చెయ్యకండి అంటున్నాడు. బలిమి చేత కాదు, ఇబ్బంది పడుతూ చెయ్యకండి, ఇబ్బంది పడుతూ చేయకండి. దుర్లభముతో కాక, బలిమి చేత కాక, దేవుని చిత్త ప్రకారం ఇష్టపూర్వక ఇష్టపూర్వకముగాను సిద్ధ మనసుతో, ఇష్టపూర్వకంగాను సిద్ధ మనసుతో మనం చేయాలట. క్రీస్తునందున్న ఏమండి దేవుని బిడ్డలందరికీ సమాధానము, క్రీస్తునందు మనకు సమాధానం కావాలంటే మనం ఈ పాఠము నేర్చుకోవాలి. మనం ఏది చేసినా బలిమి చేత చేయొద్దు, కష్టంతో చేయకండి, ఇబ్బంది పడుతూ చేయకండి, సంతోషముతో చేయండి, ప్రేమతో చేయండి. దేవుడు నాకు చేసిన మేలులివి అని కృతజ్ఞత భావముతో చెయ్యండి. ఇలా చేయడం బట్టి క్రీస్తునందున్న సమాధానం మన జీవితాల్లో ఏమవుతుంది? ఏమన్నా అనుగ్రహించబడుతుంది. క్రీస్తునందు మనం ఉంటాము, క్రీస్తులో ఉన్నవారికి ఏముంటుందంటే సమాధానం ఉంటుంది. ఆయన మన గురించి ఆలోచించే దేవుడు, ఆయన మన గురించి చింతించేవాడు. ఈ ఈ యొక్క పేతురు పత్రికలోని పై భాగంలోకి మనం వెళితే ఐదవ అధ్యాయములో ఆయన మీ కొరకు చింతించుచున్నాడు. ఈ లోకములో మన కొరకు ఎవరు చింతిస్తారండి? ఎవరైనా కొంతకాలం మాత్రమే చింతిస్తారు. కానీ మన కొరకు చింతించేవాడు, మన కొరకు ఆలోచించేవాడు, మన జీవితాల్లో సమాధానాన్ని నింపేవాడు ఆయన. సో ఆయన సమాధానం మనకు కావాలంటే బలిమి చేత కాక సిద్ధ మనస్సుతో దేవుని చిత్త ప్రకారము ఇష్టముగాను ఇష్టపూర్వకంగాను చెయ్యమని మాట్లాడుతున్నాడు పేతురు భక్తుడు. అంతేకాదు, మనకు అప్పగింపబడినది జాగ్రత్తగా దాన్ని కాయండి, మీకు అప్పగింపబడిన మందను జాగ్రత్తగా కాయండి. దేవుడు మనకు ఒక అద్భుతమైన పనినిచ్చాడు.
కొన్ని ఆత్మల సంపాదన బాధ్యతనిచ్చాడు. సేవకునికే కాదండోయ్, అందరికి ఇచ్చాడు. ఆ బాధ్యతను మనం జాగ్రత్తగా మనం నిర్వర్తించాలి. ఇష్టపూర్వకంగా ప్రభువుకు మనము చేసి ఆ పనిని అప్పగించాలి. క్రీస్తునందున్న మీకందరికీ సమాధానము కలుగునుగాక అంటున్నాడు. నువ్వు ఇష్టపూర్వకంగా చేస్తే ఆయన సమాధానము నీకు నాకు కలుగుతుంది. అందుకే చూడండి దేవుని బిడ్డలారా, ఆయన సమాధానం ఎవరికి ఇవ్వాలని ఆశపడుతున్నాడంటే తన బిడ్డలైన వారిని ఏ విధంగా సమాధానంతో నింపాలని ఆశపడుతున్నాడు చూడండి ఒక్కసారి. మొదటి యోహాను యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుట లేదు. మీ హృదయములను కలవరపడనివ్వకండి, వెరవనివ్వకుడి. శాంతి అనగా సమాధానం అన్నా శాంతి అన్నా ఒకటే. ఆయన మనకేం అనుగ్రహిస్తున్నాడు అంటే ఎన్నో ఈవులను ఇస్తున్నాడు, ఎన్నో ఇస్తున్నాడు, ఎన్నో ఇస్తున్నాడు. అందులో ఒకటి సమాధానాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు క్రీస్తునందు ఉంటే ఆయన నీకేమిస్తాడు అయ్యా అంటే సమాధానం ఇస్తాడు. ఇది లోకం ఇవ్వదు. లోకం ఇచ్చినట్టుగా నేను మీకు ఇవ్వట్లేదు. లోకములో మనకు సమాధానం దొరకదు. నీ హృదయాన్ని నువ్వు కలవరపడనివ్వకు, నేను నీకు సమాధానాన్ని ఇస్తాను. నువ్వు ఈరోజు మానసికంగా, ఆధ్యాత్మికంగా, శారీరపరంగా నువ్వు కృంగిపోయావా? బెడ్ రిడన్ అయిపోయావా? లేవలేని స్థితిలో ఇక ఏది చేద్దామన్నా బలహీనమైపోయి ఒంటరితనములో ఇబ్బంది పడుతున్నావా నువ్వు? ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఒక తెలియని భయముతో నువ్వు వణుకుతున్నావేమో ఈరోజు. ఏదో భయం నిన్ను వెంటాడుతుందేమో. ప్రభు అంటున్నాడు, నీ హృదయమును కలవరపడనివ్వద్దు. ఎందుకంటే నీవు నాయందు ఉన్నావు. నా యందు ఉన్నవారికి నేనేమిస్తానంటే నా సమాధానాన్ని అనుగ్రహిస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. నా యందు ఉన్న వారికి నేను సమాధానాన్ని ఇస్తాను. నువ్వు అసమాధానముతో ఉన్నావా? ప్రభు నీకు సమాధానం ఇస్తున్నాడు. నువ్వు రోగముతో ఉన్నావా? ఆయన నీకు స్వస్థతనిచ్చేవాడు. యెహోవా రాఫా, ఆయన స్వస్థపరిచే దేవుడు, ఆయన చూస్తున్న దేవుడు, ఆయన సర్వోన్నతమైన దేవుడు. నువ్వు బలహీనతతో ఉంటే ఆయన బలపరుచువాడు. నువ్వు చెరలో ఉంటే నిన్ను బయటికి నడిపించేవాడు. నువ్వే పరిస్థితిలో ఉన్నా నిన్ను బాగు చేసేవాడు. సో కనుక నీ హృదయమును కలవరపడనివ్వకండి, కలవరపడనివ్వకండి. నీ హృదయము కలవరపడనివ్వకు. ఎంతోమంది నాకు తెలుసు, చాలామంది పైకి నవ్వుతూ కనబడుతుంటారు, కానీ లోపల మాత్రము వేదన ఉంటుంది. భయంకరమైన వేదన, భయంకరమైన వేదన వారి మనసులలో నింపబడి ఉంటుంది. అది కనబడదు బయటికి. ప్రభు చూడండి, ఎంత చక్కటి ప్రేమ కలిగిన దేవుడు ఆయన మన పట్ల. ఎంత చక్కటి ప్రేమ కలిగిన దేవుడు అండి. ఎవరండి మన కోసం ఇంతగా ఆలోచించేవారు? నీకు సమాధానం నేను ఇస్తాను బిడ్డ, నీ హృదయాన్ని నువ్వు కలవరపడనివ్వకు, నువ్వు వెరసిపోకు, అనవసరమైన భయాలను బట్టి నువ్వు కృంగిపోకు అని ప్రభు మాట్లాడుతున్నాడు. ముప్పై నాలుగవ కీర్తనలో దావీదుకు మాట్లాడుతున్నాడు, నేను మొరపెట్టగా ఆయన నా భయములన్నిటి నుండి నన్ను తప్పించెను. ఆయన నా భయములన్నిటినీ పారద్రోలెను, తప్పించెను, తప్పించెను. నీ భయం ఏదైనా, నీ దిగులేదైనా, నీ వేదన ఏదైనా నీ భయముల నుండి తప్పించేవాడు, నీ హృదయ కలవరమును తొలగించేవాడు, నీ మానసిక స్థితిని బాగు చేసేవాడు. నీ భర్తను బట్టి నువ్వు కృంగిపోయావేమో, నీ భార్యను బట్టి నువ్వు ఏమండి చాలా అలసిపోయావేమో, నీ పిల్లలు పాడైపోతున్నారని ఏడుస్తున్నావేమో. ఈరోజు ఒంటరిగా వచ్చి ప్రార్థన గదిలోకి వచ్చి ఎవ్వరికి కనబడకుండా ప్రభుతో మాట్లాడుకుంటూ నీ గుండె పగిలేలా ఏడుస్తున్నావేమో నువ్వు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ హృదయమును కలవరపడనివ్వకు, నీ వేదనంతటిని నేను తీసేవాడను, నీ గాయాలన్నిటినీ మాన్పేవాడను నేను. నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనములో గుండె చెదిరిన వారిని బాగు చేసేవాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏమండి, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేసేవాడు. ఆయన మనం బాగు చేసే దేవుడు, బాగు చేసే దేవుడు. అందుకే చూడండి దేవుని బిడ్డలారా, ఆయన మనకు మొదటగా ఆయన శాంతిని మనకు అనుగ్రహిస్తున్నాడు. శాంతి, శాంతిని అనుగ్రహిస్తున్నాడు. క్రీస్తునందు ఉన్నవారికి మొట్టమొదటి దీవెన ఏంటంటే ఆయన ద్వారా మనకు శాంతి అనుగ్రహించబడింది, సమాధానం అనుగ్రహించబడుతుంది.
ఇక రెండవది చూడండి చూడండి దేవుని బిడ్డలారా, యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఇరవైవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. ఏమన్నాడండి వారికి? ఏం కలుగునుగాక అన్నాడు? సమాధానం. ఎవరి దగ్గరికి వెళ్ళాడైనా? బాగున్న వారి దగ్గరికి వెళ్ళి సమాధానం అన్నాడా? సారీ సారీ అండి, బాగున్న వారి దగ్గరికి వెళ్ళి సమాధానం కలుగునుగాక అన్నాడా? యూదులకు భయపడ్డారు శిష్యులు. యేసుప్రభు చనిపోయిన తర్వాత ఇక క్రైస్తవులు ఎక్కడ కనబడితే అక్కడ, శిష్యులు ఎక్కడ కనబడితే అక్కడ చంపేయాలని ఒక భయంకరమైన పరిస్థితి. యేసయ్యనే చంపేశారు, మమ్మల్ని కూడా చంపుతారేమో అని వీళ్ళు భయపడి ఎక్కడ ఇక ఆ తలుపులు మూసుకొని ఇంటిలో దాక్కున్నారు వారు. ఎలా దాక్కున్నారంటే భయపడ్డారట. చూడండి, యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండి మూసుకొని ఉన్నారట వాళ్ళు. అంటే వాళ్ళ హృదయం చూడండి ఎంత భయముతో నిండిపోయి ఉంది. వాళ్ళ వాళ్ళ జీవితములో యేసయ్య ద్వారా ఎన్నో అద్భుతాలు చూశారు. కానీ యేసయ్య చనిపోగానే మరలా వాళ్ళకు భయం స్టార్ట్ అయిపోయింది. భయం వచ్చేసింది. ఇంటి తలుపులు మూసుకొని అందరూ భయపడుతున్నారు, మనం కూడా కనబడితే మనం చంపేస్తారేమో, ఏంటి ఇంతకాలం మనం సమాధానంగా ఉన్నాం, ఇప్పుడు మన జీవితాల్లో అసమాధానం వచ్చేసింది, మనం దొరికితే మనం చంపేస్తారు, ఇప్పుడు మనం ఎలా బతకాలి అని భయపడుతున్నప్పుడు వాళ్ళ భయములను తొలగించడానికి యేసయ్య వారి మధ్యలోకి వచ్చి మీకు సమాధానము కలుగునుగాక అని పిలిచెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. పలికాడు, సమాధానము కలుగునుగాక అని పలికాడు. ఎంత ప్రేమ కలిగిన దేవుడండి. ఆనాడు యూదులు భయపడి ఉన్న ఇంటిలోకి యేసయ్య వెళ్ళి సమాధానమని పలికినట్టుగానే ఈరోజు నువ్వు భయపడుతూ ఉన్న నీ ఇంటిలోకి, నా ఇంటిలోకి, మనందరి ఇంటిలోకి ఆయన వచ్చి మన భయాలను తొలగించి సమాధానాన్ని ప్రకటించబోతున్నాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట చూడండి. ఆ వారి దగ్గరికి వెళ్ళి మీకు సమాధానం, యేసు వారికి యేసు వచ్చి వారి మధ్య నిలబడ్డాడట. చూడండి, వారి మధ్య నిలబడి మీకు సమాధానము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పాను. సమాధానం ఇచ్చేవాడండి ఆయన. మొదటగా మొదటగా క్రీస్తు నందున్న వారికి ఏముంటుంది? సమాధానం ఉంటుంది.
రెండవదిగా క్రీస్తు మనకి ఏమిస్తాడు అంటే డబ్బు, ఏమండి, మంచి ఇల్లు, మంచి కారు, ఇవన్నీ కాదు. ఇవన్నీ ఉండి నీ కుటుంబంలో నీ జీవితంలో సమాధానం లేకపోతే ప్రయోజనం ఏంటి చెప్పండి? అది ఇస్తాడు దేవుడు. ముఖ్యంగా సమాధానం ఉండాలి మనకు. ఏమండి, మన కుటుంబంలో మనం అందరం కలిసి సంతోషించాలి అంటే నెమ్మది ఉండాలి. అది లేకుండా నాకు డబ్బు ఉంది, మంచి ఇల్లు ఉంది, కారు ఉంది, బంగారం ఉంది, ఇవన్నీ ఏం చేసుకోవడానికి సమాధానం లేనప్పుడు? ఇప్పుడు యూదులకు భయపడి శిష్యులు ఒక ఒక ఇంటిలో దాక్కున్నారు భయపడి. ఇప్పుడు వారికి దగ్గరికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు ఇస్తే వాళ్ళ భయాలు పోతాయా చెప్పండి? ఒక లక్ష రూపాయలు వారికి ఇచ్చి, అయ్యా భయపడకండి, ధైర్యంగా ఉండండి అని చెప్పి లక్ష రూపాయలు వారి చేతిలో పెడితే భయం పోతుందా? పోదు. మన డబ్బు, మన పేరు, పలుకుబడి ఏది కూడా మన భయములను తొలగించదు. మన భయములను తొలగించదు. మన భయములను తొలగించదు. భయం పోవాలి అంటే వారి ముందు వారి జీవితాలలో సమాధానాన్ని కావాలి. ఆ సమాధానాన్ని ప్రభు ఇవ్వడానికి ఏమండి, వారి భయాలన్నీ తొలగించి వారికి సమాధానాన్ని ఇవ్వడానికి వారి మధ్య నిలబడి మీకు సమాధానము కలుగునుగా కానీ ప్రకటించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వెక్కడ అసమాధానంతో ఉన్నావో, ఎక్కడ నువ్వు భయంతో ఉన్నావో, నువ్వెక్కడ కృంగిపోయావో, ఎక్కడ అవమానింపబడ్డావో, ఎవరి మధ్యలో నువ్వు గేలి చేయబడ్డావో, ప్రభువు నీ జీవితంలో మరలా తిరిగి సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు. నమ్మిన వారు దేవుని స్తుతించండి. హల్లెలూయా. ఏమండి, ఆయన మనకు సమాధానాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. క్రీస్తునందున్న వారికి సమాధానం, క్రీస్తు మనకిచ్చేది సమాధానం. క్రీస్తు మన భయాలను తొలగించి మనకు సమాధానాన్ని ఇస్తాడు. మూడవదిగా ఏమండి, యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనం, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. చూడండి, ధైర్యముతో చెప్తున్నా, ధైర్యము మనకి ఇవ్వడానికి ఎంత మంచి మాటలు చెప్తున్నాడు చూడండి. నా యందు మీకు ధైర్యము కలుగునట్లు, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీకు చెప్తున్నాను. ఏ మాటలు? లోకములో మీకు శ్రమ కలుగును. బా, ఏం కలుగుతుంది లోకములో మనకు? శ్రమ ఉంటుంది. దేవుని బిడ్డలారా, రాబోయే అపాయము మనకు ముందుగా తెలిసినప్పుడు కొంచెం మనం సిద్ధపడి ధైర్యంగా ఉండగలుగుతాం. ఈ సమస్య రాబోతుందమ్మా అని చెప్పినప్పుడు భయపడేవాడు పిరికివాడు లోకంలో ఉన్నవాడు భయపడతాడు. కానీ క్రీస్తులో ఉన్నవాడు మాత్రము వాడు భయపడడు. ఎందుకంటే ప్రభు ముందుగానే చెప్తున్నాడు ఈ మాట, లోకములో మీకేం కలుగుతుంది? శ్రమ కలుగుతుంది. కొంతకాలం శ్రమలుంటాయి.
ఇబ్బందులుంటాయి, పోరాటాలుంటాయి. అయినను చూడండి, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి. ఏం చేయాలట? అయినను ధైర్యం తెచ్చుకోండి. నేను లోకమును జయించి ఉన్నాను. లోకమును జయించున్నవాడు, మనకు సమాధానం ఇచ్చేవాడు, మనకు సమాధానాన్ని అనుగ్రహించేవాడు. ఆయనలో మనము సమాధానంగా ఉండుట కొరకు మీరు భయపడకండి బిడ్డ, భయపడకండి. నేను శ్రమపడ్డాను ఈ లోకములో. నేను ప్రాణం పెట్టడానికి వస్తే నన్ను కూడా ఇబ్బంది పెట్టారు, అయినా నేను లోకాన్ని జయించాను. మీరు కూడా ఏం చేయండి, నా పిల్లలుగా లోకాన్ని జయించండి. మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యం ధైర్యం విడిచిపెట్టొద్దు. మీ హృదయాలను కలవరపడనివ్వకండి. మీరు నాయందు ఉన్నారు. ద్రాక్షవల్లిని నేను, ద్రాక్ష తీగలు మీరు. ద్రాక్షవల్లితో ద్రాక్ష తీగలు ఎలా అల్లుకొని ఉంటాయో అలాగ మీరు నాయందు ఉన్నవారు. మీకు నాయందు సమాధానం ఉన్నది, భయపడొద్దు. లోకపు శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు వచ్చినప్పుడు మీరు వెరసిపోకండి. ఇదేదో కొత్త, ఏ ఎప్పుడు రాని కష్టం నాకెందుకు వచ్చింది అని వేడి బాధపడకండి. అపవాది అయినా వాడు మన ధైర్యాన్ని చెడగొట్టడానికి వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అపవాది చేసే పని ఏంటో తెలుసా? వాడు నీ దగ్గరకు వచ్చి నీ చెయ్యి పట్టుకొని చేయించాడు ఏ పని కూడా. ముందు నిన్ను భయపెడతాడు, భయపెట్టి నీ ద్వారా ఆ పని చేపిస్తాడు. నీ ధైర్యాన్ని చెడగొడతాడు ముందు. అందుకే ప్రభు అంటున్నాడు, నువ్వు ఎలాగుండమంటున్నాడు? ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. నా ధైర్యము నీవేనయ్యా, నా ధైర్యము నీవేనయ్యా. మనకు ధైర్యం ఎలాగొస్తుందండి? ధైర్యం ఎలాగొస్తుంది చెప్పండి? మనకు ధైర్యం రావాలంటే ప్రభు వైపు చూస్తూ మనం ధైర్యంగా ఉండాలి. ప్రభు వైపు చూస్తూ మనం ధైర్యంగా ఉండాలి. మనుషుల వైపు చూస్తే నీకు ధైర్యం రాదు నాన్న. మనుషుల వైపు చూడకండి, ప్రభు వైపు చూస్తూ ధైర్యంగా ఉండండి. కనుక ఈ దినాన ఈ మాటలు వింటున్నా నీవు నేను మనం అందరం కూడా క్రీస్తునందున్న వారికి సమాధానము, సమాధానం. ఏ పరిస్థితులు ఎలా వచ్చినా, ఏ ఇబ్బందులతో నువ్వు ఉన్నా మనం క్రీస్తునందు ఉందాం, నమ్మకంగా ఉందాం. ఏ పని చేసినా ఆయన కొరకు ఇష్టపూర్వకంగా చేద్దాం. ఏమండి, ఆయన చిత్తమును బట్టి చేద్దాం. కష్టంతో చేయకండి, ఇష్టంతో చేయండి. ఖచ్చితంగా దేవుడు మనల్ని అన్ని రీతులుగా దీవిస్తాడు. మన ధైర్యం ఎవరంటే ఆ నమ్మదగిన దేవుడే. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి అందరూ కూడా, మన ధైర్యం ఎవరంటే ఆయన మాత్రమే మన ధైర్యము, ఆయన మాత్రమే మన ధైర్యము, ఆయన మాత్రమే మనకు ధైర్యాన్ని ఇచ్చేవాడు, ఆయన మాత్రమే మనకు ధైర్యము. ఆయన వైపు చూసి ధైర్యం తెచ్చుకుందాం. రండి ప్రియులారా, దేవుని స్తుతిద్దాం.
దేవానికి స్తోత్రము నాయన. యేసయ్యా, నా ధైర్యము నీవేనయ్యా. లార్డ్ జీసస్, ఆయన నమ్ముకొని మనం ధైర్యంగా ఉందాం. ఆయన వైపు చూస్తూ ధైర్యంగా ఉందాం. లార్డ్ జీసస్, చప్పట్లు కొడుతూ దేవుని ఘనపరచుదాం. ఎవ్వరు కూడా ఆపొద్దు. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. Thank you master. నా ధైర్యము నీవేనయ్యా, నీ అందు నేను ఉంటాను, నీ అందున్న వారికి సమాధానం అన్నావు. లార్డ్ జీసస్, యేసయ్యా, నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నీ స్థితిని సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితిలన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. మన ధైర్యం ఆయన్నే. చెడిపోయిన హృదయం కలిగిన వారిని, కలవరపడుతున్న హృదయముతో ఉన్న వారిని నువ్వు క్రీస్తు నందు ఉండు, తప్పకుండా నీ హృదయం ధైర్యంతో నింపుతాడు. అధైర్యపడకు, దిగులు పడకు, సమాధానం ఇచ్చేవాడు క్రీస్తు. ఈ భూమి మీదకి తన ప్రజలు, తనకి ఇష్టలైన వారికి సమాధానాన్ని ప్రకటించాడు ఆయన. Thank you lord. ఓ రాజా, నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు Thank you Lord. సమకూర్చువాడవయ్యా, నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. ప్రార్థన చేసుకుందాం. మన ధైర్యము ఆయన, మనకు హృదయములను కలవరము నుంచి తొలగించేది ఆయన. మనం ఈ లోకంలో చేయవలసిన పని ఒక్కటే, మనము క్రీస్తునందు ఉందాం. ఆ రీతిగా మన బ్రతుకులను సిద్ధపరచుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా యేసయ్య, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. మరొక్కసారి ఇది నాన్న నాయన మా కొరకు పంపించిన సందేశము కొరకు వందనాలు. నీ అందున్న వారికి సమాధానం అన్నావు. అవును తండ్రి, ఈరోజు మేమందరం సంతోషిస్తున్నాం, చక్కగా ఆనందిస్తున్నాం. మా పిల్లలతో మా కుటుంబాలతో మేము కలిసి ఈ సంతోషాన్ని అనుభవిస్తున్నామంటే మాకిచ్చిన ఈ గొప్ప ధన్యత నాయన. మీ అందు మేము రక్షింపబడ్డాం, మీ రక్తంలో మేము కడగబడ్డాం, విమోచింపబడ్డాము. నీ అందు మమ్మల్ని ఉంచినందుకు వందనాలయ్యా. మాకిచ్చిన రక్షణను బట్టి వందనాలు, మాకిచ్చిన విమోచనను బట్టి వందనాలు. మాకు ఈ లోకములో ఏది ధైర్యం కాదు నాయన, మీరే మాకు ధైర్యం నాయనా. నీ వైపు చూస్తూ మేము ముందుకు సాగేవారంగా మమ్మల్ని బలపరచమని, ఈ విత్తబడిన ఈ వాక్యాన్ని నాలో మాలో మా అందరిలో నీరు కట్టి ఫలింపచేయమని, నీ రాకడ కొరకు మమ్మల్ని నిందారహితులుగా మమ్మల్ని సిద్ధపరచమని, సమస్త మహిమా ఘనత ప్రభావములు నీకే చెల్లించుకుంటూ దీవెనలతో శుభములతో ఆశీర్వాదములతో ఈ దినమంతా మా పని పాటల్లో నాయన తండ్రి ప్రతి విషయంలో కూడా తోడుగా ఉండి మీరు మమ్మల్ని నడిపింపచేయమని, మహిమా ఘనత ప్రభావాలు నీకే చెల్లించుకుంటూ ఈ దిన ఆశీర్వాదాలతో మమ్మల్ని నడిపింపమని యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise Lord, praise Lord, praise Lord.